Hello everyone, good morning. నేను మీ రాజీ. మన మైండ్‌లో తిరుగుతున్నవి ప్రెజెంట్ ఇవే కదా! ఈ రెండే. DSC వాళ్ళందరూ కూడా ఫైనల్ కీ అండ్ నార్మలైజేషన్ ఈ రెండే తిరుగుతున్నాయి మైండ్‌లో. ఫస్ట్ ఫైనల్ కీ కోసం ఎదురు చూసి, చూసి హెల్ప్ డెస్క్ కాల్ చేసి, చేసి నిజంగానే విసుగు పుట్టింది నాకైతే. నాకే కాదు మిగతా వాళ్ళందరి పరిస్థితి కూడా అదే. నైట్ 12 దాటే వరకు కూడా పాపం అందరూ మెలకువగా ఉన్నారు చాలామంది. ఉండి ఎనీ అప్డేట్స్ అని చెప్పి ఫ్రెండ్స్‌తో డిస్కస్ చేసుకుంటున్నారు గ్రూప్స్‌లో. చూసాను నేను. చూసాను. అప్పుడు అనిపించింది నాకు ఎందుకు ఇంకా అసల కనీసం అవి అఫీషియల్‌గా న్యూస్ అయినా ఇవ్వట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఒక న్యూస్ వచ్చి పలానా డేట్‌న మీకు వస్తది అని చెప్పేస్తే పర్టిక్యులర్‌గా ఆ రోజు కోసమే చూస్తాం. ఆ రోజు కంపల్సరీ ఇవ్వాలి. ఇచ్చారనుకోండి మనకి ఒక హ్యాపీనెస్ ఉంటది బ్రెయిన్‌కి. అలా లేదు కదా! ఈరోజు, రేపు, ఈరోజు, రేపు అలా ఎదురు చూసి చూసి విసుగు పుట్టిందసల. ఇంక హెల్ప్ డెస్క్ అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. రెస్పాండ్ అవుతున్నారు. కానీ వాళ్ళు చెప్పినట్టు జరగట్లేదు. సో, హెల్ప్ డెస్క్‌కి కాల్ చెయ్యకపోవడం బెటర్ నన్నడిగితే. చేసి, ఎదురు చూసి డిసప్పాయింట్ అయ్యే కంటే హెల్ప్ డెస్క్‌కి కాల్ చేయకపోవడం బెటర్. ఇదొకటి. అఫీషియల్ న్యూస్ ఏదైనా ఇవ్వండి. ఇదొక్కటే కోరుకుంటున్నాం మేము. గవర్నమెంట్ నుంచి ఒక్క అఫీషియల్ న్యూస్ వచ్చి ఆ వెబ్‌సైట్‌లో ఆ రోజు పలానా డేట్ పెడతామని చెప్పి ఆ డేట్‌ని కరెక్ట్‌గా పెట్టేస్తే ఆ న్యూస్ ప్రకారం మనకి వెబ్‌సైట్‌లో కీ అలాగే రిజల్ట్స్ అవి పెడితే బావుంటుంది. అదొక్కటి. నెక్స్ట్ నార్మలైజేషను. అంటే ఎస్సీఏ వాళ్ళకైతే 2 షిఫ్ట్‌లు, అంతకన్నా ఎక్కువ జరిగిన వాళ్ళకి, ఎస్‌జిటి వాళ్ళకైతే కంపల్సరీ ఎక్కువ షిఫ్ట్‌లో జరిగింది కాబట్టి వాళ్ళకి కంపల్సరీ జరుగుతది. ఈ నార్మలైజేషన్ ఎవరికి ఎలా జరుగుద్దో అన్న టెన్షన్ ఉంది చాలామందికి. అంటే ప్రెజెంట్ మిగతా వాళ్ళకంటే బార్డర్‌లో ఉన్న వాళ్ళకి చాలా టెన్షన్ నాలాగా. నాకు 71.5 వచ్చాయి. నేను బార్డర్‌లో ఉన్నట్టే లెక్క టెట్‌తో కలిపి. ఎందుకంటే ఈస్ట్ గోదావరి నేను. చాలామంది ఉన్నారు ఎక్కువ స్కోర్ వచ్చినోళ్ళు. కాబట్టి ఈ బార్డర్‌లో ఉన్నాను నేను. నార్మలైజేషన్ వల్ల తగ్గుతాయా? పెరుగుతాయా? తగ్గితే నాకింక జాబ్ రాదు. పెరిగితే జాబ్ కన్ఫర్మ్ అయిపోద్ది. అలా ఉన్నదాన్ని కాబట్టి నేను చాలా ఎదురు చూస్తున్నాను. నాలాగా బార్డర్‌లో ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మరీ ఘోరంగా ఉంది నన్నడిగితే. ఇదొకటి. తర్వాత ఎస్‌జిటి వాళ్ళకి కూడా టెన్షన్‌గా ఉంది. చాలా షిఫ్ట్‌లు కదా! టెట్ లాగైనా స్కోర్ ఎక్కువ పెరగడం, ఎక్కువ తగ్గడం ఏమైనా జరుగుద్దా అని వీళ్ళు టెన్షన్ పడుతున్నారు బాగా ఎస్‌జిటి వాళ్ళు. పోస్టులు ఎక్కువే ఉన్నప్పటికీ కూడా చాలా టెన్షన్ పడుతున్నారు. ఎస్‌ఏ వాళ్ళకి కూడా ఇదివరకటి కంటే ఎప్పటికంటే కూడా పోస్టులు ఎక్కువ. చాలామంది నన్ను అడుగుతున్నారు. నిన్న నెల్లూరు ఒక అమ్మాయి మెంబర్‌షిప్ తీసుకొని మరీ కాల్ చేశారు. అంటే నాకు 73 వచ్చాయి మేడం. నాకు వస్తదా అని అడుగుతున్నారు. కన్ఫర్మ్‌గా వస్తది. ఈసారి పోస్టులు ఎక్కువ కదా! ఇదివరకటి కంటే పోస్టులు ఎక్కువ. ఎప్పుడూ లేనంత విధిగా. అంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎస్ఏ బయాలజీ నేను. ఎస్ఏ బయాలజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 110 గుర్తు నాకు. 110 నా సబ్జెక్ట్ బయాలజీ. అదే ఇప్పుడు 103. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, ఏపీ. ఏపీ ప్లస్ టీఎస్ ఉన్నప్పుడు 103, 110 ఉంటే ఓన్లీ ఏపీకి 103 ఎక్కువ కాదా? ఎక్కువే కదా!
సో ఈస్ట్ గోదావరిది, ఈస్ట్ గోదావరి ఎస్ఏ బయాలజీ. అలాగే వేరు వేరు జిల్లాలు, ఏ జిల్లా అంటే చూసుకోండి. అప్పుడు అంటే మెగా DSC 2008లో, ఇది 2008లో మెగా DSC ఇచ్చినప్పుడు కండిషన్ అనమాట. అప్పటి కండిషను ఇప్పుడు కండిషన్ చూసుకుంటే ఇంచుమించు ఒకలా ఉంది. అంటే తెలంగాణతో కలిపి ఉన్నప్పుడు ఇన్ని పోస్టులు ఉన్నాయి, మళ్ళీ అన్ని పోస్టులు మనకి ఇప్పుడే లక్కీగా వచ్చాయన్నమాట. ఇప్పుడు కొట్టడం అనేది నిజంగా జాబు చాలా లక్కీ ఎవరు కొడితే వాళ్ళకి. ఇంకా మిగతా జిల్లాలు ఎవరైనా సరే వేరియేషన్ చూసుకోండి. 2018కి ఇప్పటికి వేరియేషన్ చూసుకోండి. 2018లో పోస్టులు చాలా తక్కువ. కట్ ఆఫ్ చూసుకోండి. కట్ ఆఫ్ 80 ఉంటుందా అండి అని అడుగుతున్నారు. 80 ఎందుకు ఉంటుంది? 80 ఎప్పుడూ ఉండదు. అప్పుడే 73, 72 కట్ ఆఫ్ లాగే ఎప్పుడు 2018లో చాలా తక్కువ పోస్టులు. అప్పుడు 2018లో మాకు 32 పోస్టులు, ఇప్పుడు 103 పోస్టులు. ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు కట్ ఆఫ్ అప్పుడు కట్ ఆఫ్ ఒకలా ఎందుకు ఉంటుంది? అప్పుడు 73 ఎంతో ఉంది కట్ ఆఫ్, నాకు కరెక్ట్గా గుర్తులేదు. ఈ కట్ ఆఫ్ 73 అనుకుందాం పోనీ ఎగ్జాంపుల్. 73 ఉంటే ఇప్పుడు అదెందుకు అదైనా ఉండొచ్చు, లేదంటే ఇంకా తగ్గొచ్చు, ఇంకా తక్కువకే పోస్ట్ రావచ్చు, 71కే రావచ్చు, నాలాగా 70కే రావచ్చు. అలా చూసుకోవాలి. కానీ 71కి రావచ్చు లేదా 70కి రావచ్చు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే అప్పుడున్న పోస్టులు తక్కువ కాబట్టి 73కే వచ్చింది. ఇప్పుడున్న పోస్టులు ఎక్కువ కాబట్టి 70 ఉన్నా కూడా పోస్ట్ రావచ్చు అనమాట. ఈ ఎస్టిమేషన్ మీరు వేసుకోండి. ఏ జిల్లా వాళ్ళు వాళ్ళు టెన్షన్ పడకుండా 2018లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత కట్ ఆఫ్ ఉంది, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు. కట్ ఆఫ్ కంపల్సరీ తగ్గుతుంది, పెరగడం అయితే జరగదు. అయితే నార్మలైజేషన్ ఉంది కదా అని కొంచెం టెన్షన్ పడుతున్నారు. మరీ టెట్కి జరిగినంత నార్మలైజేషన్ అయితే జరగదు, ఎందుకంటే ఎక్కువ వేరియేషన్తో అప్పుడు పెరగడం తగ్గడం జరిగాయి నార్మలైజేషను. కానీ ఇప్పుడు అంత ఇదిగా ఉండదు. 1 or 2 marks అంట, 1 or 2 marks లేదా మ్యాక్సిమం 3 మార్క్స్, అంటే పెరగడం కానీ తగ్గడం కానీ ఇలా ఉండొచ్చు తప్ప మరీ పెద్ద వేరియేషన్ అయితే వచ్చేది నార్మలైజేషన్. టెన్షన్ పడద్దు. అయితే అఫీషియల్గా న్యూస్ ఏమైనా ఇచ్చి మాకు రిలీజ్ చేస్తే బాగుందని చూస్తున్నాను, ఎందుకంటే అందరూ టెన్షన్ పడుతున్నాము. సో ఇలా టెన్షన్ పడడం మా వల్ల కావట్లేదు నిజంగానే. నిజంగా హెల్ప్ డెస్క్ కాల్ చేసి ఇంకా రిస్క్ తీసుకునే కంటే కాల్ చేయకుండా చూద్దాము, ఏం జరుగుతుందో ఈరోజు రేపట్లో చూద్దాం. ఓకేనా? అందరికీ all the best. Thank you.